అనేక సందర్భాల్లో మందిరాల్లో చాలా తక్కువగా ప్రార్థనలు చేస్తుంటారు. నేను కొన్ని సూచనలు చేయాలని మీకు కోరుతున్నాను. మీరు అప్పుడే పాటిస్తుండొచ్చు, పాటించేవారైతే మంచిదే, పాటించకపోతే ఇప్పుడు మీరు ప్రయత్నం చేయండి. ప్రార్థన కూడికని, యెహోవా నా బలం లాంటి పెద్ద పాటలు, నీ స్వరం వినిపించు ప్రభు అని పెద్ద పాటలు 3 వాడి 119వ కీర్తన లాంటి పెద్ద అధ్యాయం చదివి ఇప్పుడు ప్రార్థన చేయండి అంటే వాళ్ళ ఇంట్లో ఫోన్లు వస్తాయి. సంఘ ప్రార్థన కూడిక, ఉపవాస ప్రార్థన కూడిక అట్లా కాదు, గంటలు గంటలు కాదు చెప్పేది వాక్యం. నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది, కొంతమంది గంటలు గంటలు చెప్తారు. ఎట్లా చెప్తారు? మేము ఇంత ప్రిపేర్ అయ్యి వచ్చి గంటలోగా చెప్పడానికే ఇబ్బంది పడుతుంటే ఏం ప్రిపరేషన్ లేదు, గంటలు గంటలు చెప్తారు. ఒకరిని అడిగితే అలాగన్నారు, బ్రదర్ మీరు ప్రిపేర్ అయితే తక్కువ సమయమే చెప్తారు, కానీ ప్రిపేర్ కావద్దండి. ప్రిపేర్ కాకపోతే ఎక్కువసేపు చెప్తారంటే, ఎందుకంటే ఏం ప్రిపరేషన్ ఉండదు కదా. ఏదైనా స్టార్ట్ చేయొచ్చు, ఎక్కడైనా ఆరంభించవచ్చు, ఎక్కడైనా ముగించవచ్చు. ప్రార్థన అంటే ఒక చిన్న పాట. పాత పాటలు కొన్ని ఉంటాయి కదా, అవి పాడొచ్చు కదా. ఇప్పుడు ఏవేవో పాడుతుంటారు, ఏం పాడుతుంటారో తెలియదు. దాంట్లో అర్థం పర్థం లేనివి కూడా కొన్ని వచ్చేసి ఉంటాయి. అర్థం ఉండి దైవికంగా రాస్తే చాలా మంచిది. కానీ దావీదు యొక్క ప్రార్థనల కీర్తనలో మనకు పాటల రూపంలో వ్రాయబడుతూ వచ్చినాయి. నీ ముఖము నాకు దాచకము, నన్ను విడిచి వెళ్ళొద్దు, ద్రోహము చేయవారు కీడు చేయవారు నన్ను అంటి ఉన్నారు. ఇలాంటి పాటలు ఎక్కడైనా పాడతారేమో అని చూస్తా, పొరపాటును కూడా పాడరు. ఇంకో ప్రార్థన పాట ఉంది, అది పెద్దదే అనుకో. దేవాన్ని తలంపులు నాకు ఎంత ప్రేమ, ఎంత ప్రేమ, వాటి మొత్తము గ్రహింప శక్యము కాదు. ఇలాంటి ఒక చిన్న పాట పాడి, ఒక ప్రార్థన ప్యాసేజ్ ఒక భాగం చదివి ప్రార్థనకి ఎక్కువ సమయం కేటాయించాలి. అట్ట కాకుండా పాటలకి వాక్యానికి ఎక్కువ సమయం కేటాయించి ప్రార్థనకి తక్కువ సమయం కేటాయిస్తే అది ప్రార్థన కూడిక ఎట్లయితుంది? ఇలాగ చేసేవాళ్ళు ఎప్పుడైనా ఈ సలహా మీకు మంచిది అని అనిపిస్తే మీరు పాటించవచ్చు. నాకు తెలిసి చాలామంది ఇలాగే చేస్తుంటారు. నేను కొన్ని స్థలాలకు వెళ్ళినప్పుడు విశ్వాసులు కూడా చెప్తుంటారు, అడుగుతుంటాను కదా వాళ్ళని. అంటే ఫీల్డ్ స్టడీ చాలా ఇంపార్టెంట్. ఫీల్డ్ రిపోర్ట్ ఒరిజినల్గా ఉంటుంది. సేవకులు చెప్పేది, ఎల్డర్స్ చెప్పేది అంత ఒరిజినల్గా ఉండదు. సామాన్యమైన విశ్వాసులు చెప్పేది చాలా ఒరిజినల్గా ఉంటుంది. మీరు ప్రార్థన చేస్తుంటారా బ్రదర్? మందిరానికి వెళ్తే ఎక్కడ బ్రదర్ పెద్ద పాటలు పాడతారు, గంట సేపు వాక్యం చెప్తారు, ఇంకా అర్ధ గంటలో ప్రార్థన చేయమంటే వాళ్ళు ఒకళ్ళు ఎప్పుడు ప్రార్థన చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆరంభిస్తే వదలరు, వదిలితే ఆరంభించరు.
అలా ప్రార్థన చేయని వాళ్ళు చాలామంది ఉండిపోయారు. ఆ గంటన్నరలోనే అందరూ వచ్చిన వాళ్ళంతా ప్రార్థన చేయటానికి అవకాశం ఉంటుంది. బహుశా మన ప్రార్థనలో శక్తి లేదేమో, అందుకనే ప్రార్థనలు చేస్తూనే ఉన్నాం, సంఘ ప్రార్థనలు జరుగుతూనే ఉన్నాయి. అయితే సంఘం వర్ధిల్లి విస్తరించి వ్యాపించడం లేదు, సంఘ సమస్యల పరిష్కారం దొరకట్లేదు, సంఘ ప్రార్థనలకు జవాబు రావట్లేదు. ఎందుకని ఎప్పుడు అనుకోవట్లేదు. ఎందుకంటే సంఘ ప్రార్థన అనేది పెట్టినారు కనుక రావాలా, ప్రార్థన చేయించుకోవాలా, ఎవరి దాన్ని వాళ్ళు పోవాలని అనుకుంటున్నారు. బైబిల్లో రాయబడింది, సంఘానికి ఇచ్చిన భాగ్యము. మత్తయి సువార్త 16లో, I will build my church upon this rock, the gates of the hell. పాతాళలోక ద్వారములు దాని ఎదుట, దేని ఎదుట? మన ఎదుట కాదు, ప్రార్థన ఎదుట. They will never stand before the prayer of the church. అలాంటి ప్రార్థన చేయగలిగితే ఎంత బాగుంటుంది. నేను కొన్ని సంఘాల్లో ప్రార్థన కూడికి వెళ్ళాలని అనుకుంటా, కానీ ఆ ప్రార్థనలు వింటే భయం వేస్తుంది. ఎందుకంటే నాకు వచ్చే ప్రార్థన కూడా పోద్ది. ప్రార్థన దైవ సాన్నిధ్యంలోనికి వెళ్ళి దేవుని యొక్క చిత్త ప్రకారం ప్రార్థన చేయటానికి పూనుకోవాలి. అలా పూనుకున్నప్పుడు దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు. చాలా విషాదకరమైన సంగతి ఏంటంటే, ఈ దినాల్లో చాలా సంఘాలు 10 ఏళ్ల క్రితం ఎట్లున్నాయో ఇప్పుడు కూడా అట్లే ఉన్నాయి, ఏం పెద్ద తేడా లేదు. అప్పుడు 20 మంది 30 మంది ఉంటే ఇప్పుడు కూడా 20 మంది 30 మందే ఉన్నారు. అప్పుడు 100 మంది ఉంటే ఇప్పుడు కూడా అంతే ఉన్నారు. ఏమయ్యారంటే మళ్ళీ వాళ్ళు చెప్తారు, బ్రదర్ డివైడ్ అయ్యారు, 2 అయినాయి, 3 అయినాయి, 4 అయినాయి. అయితే అది వేరే విషయము. కానీ మనమున్నాం కదా, మరి మనం ప్రభు కొరకు ప్రార్థన ద్వారా, మనందరికీ తెలుసు కదా, మస్తు చెప్తాం భక్తసింగాన్ని గురించి, జీవితంలో విషయమంతా పాటించాలి కదా. విషయమంతా పాటించుకోకుండా ఇంతింత చెప్పి ఏం లాభం ఉంది? ఆ విషయమంతా పాటించడానికి కూడా మనకి చేత కావట్లేదంటే మనం ఎంత బలహీనము. ప్రార్థన ద్వారా, మోకాళ్ళ ద్వారా, కన్నీటి ద్వారా ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచే వారిని స్థిరపరిచి సంఘాల ఏర్పాటు చేసింటే, మనమున్న స్థలాల్లో మరి మనము ఆ సంఘం విస్తరించడానికి రాబో తరాల్లో మన తర్వాత ఆ బాధ్యతలు తీసుకునే గురుతరమైన సామర్థ్యం కలిగిన జనాన్ని సిద్ధం చేయడం మన బాధ్యత కాదా? What about next generation? మన తర్వాత ఈ బాధ్యతలు, ఈ దుప్పటి తీసుకునే వాళ్ళు ఎవరు? మోషే చేతిలో ఉన్న కర్రను తర్వాత తీసుకునే వాళ్ళు ఎవరు? అక్కడ దాకా పోతే కదా బ్రదర్ అంటారు. నేను ఉదయం కొన్ని పొడుపు కథలు చెప్పాను కదా, ఇప్పుడు కూడా ఒకటి చెప్తా. నేను చాలా భయంకరమైన దాన్ని. ఒక జనాన్ని మింగేసా, ఒక జనాన్ని కక్కేసా. నా పేరేంటి?
మీకు జవాబు తెలుసు కానీ మీరు చెప్పట్లేదు, నేను చెప్తా. ఏంటి నా పేరు? ఎర్ర సముద్రం, రెడ్ సీ. ఒక జనాన్ని మింగేసి అంటే ఐగుప్తీలు మింగేసి, ఒక జనాన్ని కక్కేసి అంటే ఇశ్రాయేల్ ప్రజలు దాటిపోయేటట్లు వచ్చేసి. దైవిక కార్యక్రమాల్లో నదుల్లాంటి పరిస్థితులు మనకు వస్తాయి, మృంగివేయబడే పరిస్థితులు లాంటివి మనకు వస్తాయి. అయితే వాటన్నిటి నుండి మనం తప్పించబడి ముందుకెళ్ళాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. మనం చిన్నోళ్ళే కావచ్చు, సామాన్యమైన వాళ్ళే కావచ్చు. ఇప్పుడు ఇలాగ చెప్పొచ్చా? నేను ఒక గ్రామం, నా పేరు పట్టణం కూడా, నా పేరేంటి? ప్రశ్న అర్థమైందా? నేను ఒక గ్రామం, నా పేరు పట్టణం కూడా, నా పేరేంటి? అమ్మా ఏదో ఒకటి చెప్పండి. నినివే పట్టణమా? Very good. ప్రయత్నం చేసినారు, ప్రయత్నం చేస్తే మంచిది. అటెంప్ట్ చేసినారు క్వశ్చన్, సున్నా లేకుండా ఒకటో రెండో వేయచ్చు. నా పేరు బెత్లెహేం. లూకా సువార్త 2వ అధ్యాయంలో చెప్పబడుతూ వచ్చింది, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పట్టణము అని 2వ అధ్యాయంలో ఉంది. అంతకుముందు మనం చూస్తాము బెత్లెహేము చాలా స్వల్పమైన గ్రామం. గ్రామము ఒక దశలో, పట్టణం ఒక దశలో, పేరు బెత్లెహేం. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనం కూడా ఒక చిన్న ఆరంభము, గ్రామం లాంటి ఆరంభం ఉండొచ్చు. మరి దానికి పట్టణం అని ఎందుకు పేరు వచ్చింది? ఎందుకు మనుషుల నోట్లో నానుతుంది? దాంట్లో రక్షకుడు ఉద్భవించినాడు. ఎక్కడ యేసుప్రభు ఉంటే ఆ ఇల్లైనా, ఆ ఊరైనా, ఆ గాడిద పిల్లైనా, ఆ మేడగదైనా, ఆ సముద్రపు అంచున ఉన్న దోనైనా, ఆ సమాజ మందిరమైనా ఆశ్చర్యకరంగా మార్చబడుతుంది. అలాగే మన హృదయాల్లో కూడా యేసుప్రభు కార్యం చేయాలని కోరుతున్నాడు. అందుకే ప్రార్థన ఇవన్నీ చేయగలదు. చాలా విషాదకరమైన సంగతి ఏంటంటే, ప్రార్థన అన్నప్పుడు చాలామంది యవనస్తులు మోకరించలేకపోతున్నారు. వీళ్ళు ఇంకా భక్త్ సింగ్ గారిని గురించి ఎందుకు చెప్పడం అవసరమా? చెప్పరేంటి? మీరు నాతో పాటు మోకరించగలరా? This is a open challenge.
మీలో చాలామంది కంటే నాది పెద్ద వయస్సు, కానీ నేను మోకరించగలను. మీరు మోకరించగలరా? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలం. మనం ఎందుకు అజ్ఞానంగా ఉన్నామంటే దేవుడంటే భయం లేదు. అన్నీ చేస్తున్నాం, భయం తప్ప. యేసు ప్రభు వారు భయభక్తులు కలిగిన వారిని ఆశీర్వదించాలని కోరుతున్నాడు. ఆయన ఎంత భయభక్తులు లేని వారిని ఆయన ఆశీర్వదించలేడు. అందుకే మనలో చాలామంది అలాగ ఉండిపోయాం. Bakht Singh garu లాంటి గొప్ప దైవజనులు ప్రార్థన అంత స్పష్టంగా వారికి నోరు రాకపోయినా పరిశుద్ధాత్మ ద్వారా దైవ సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు, కన్నీటితో మోకరించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ కన్నీటి ప్రవాహాన్ని ఆశీర్వదించి వేల కొలది సంఘాలు భారతదేశంలోని ఇతర దేశాల్లోని ఏర్పాటు చేయబడటానికి వాడుకుంటూ వచ్చినాడు. ఎప్పుడైనా నీకు బాధ కలిగిందా? ప్రభా, చిన్న సంఘంలో నా చిన్న ఊర్లో ఇలాగ ఉండిపోయాను, వచ్చిన రోజు ఎట్లున్నానో ఈ రోజు దాకా అట్లున్నాను. ఎందుకు నీకు బాధ కలగట్లేదంటే రోజు జరిగిపోతుంది, నీకు భోజనం జరిగిపోతుంది, పరిస్థితులు జరిగిపోతున్నాయి, అన్నీ జరిగిపోతున్నాయి కనుక ఇంక ప్రభు వచ్చేదాకా ఇదే ఉందాలే అని భారం. యేసు వలె ఒక్కరోజు బతికినా చాలు, లూసిఫర్ వలె సంవత్సరాలు సంవత్సరాలు బతికేం లాభం? లోకంలో సామెత ఉంది కదా, పావురం వలె ఒకరోజు బతికినా చాలు, కాకి వలె కలకాలం బతకడం అవసరమా? మనకేమనిపిస్తుంది అంటే కాకి వలె ఎన్నేళ్ళైనా పర్వాలేదు బతుకుతామని అనిపిస్తుంది. మోషే అన్నాడు 90వ కీర్తనలో, మనిషిని ఆయుష్ 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు. అది ఆయన రాసినాడు కదా. మరి ఆయన ఎన్ని సంవత్సరాలు బతికాడు? 120 సంవత్సరాలు బతికాడు. మరి ఎందుకని 70 ఏళ్ళని రాశాడు, 80 అని రాసేది ఏంటి అంటే ఆయన ఎక్కువ బతికి మనం మాత్రం తక్కువ బతకాలనుకున్నాడా? మన మధ్య స్వార్థం ఉందే? మనలాంటి అనైతికమైన నైజం ఆయనకుందా? లేదు. ఆయన గొప్ప ప్రవక్త. బైబిల్లో రాయబడుతూ వచ్చింది, దేవుణ్ణి ముఖాముఖిగా చూసిన మోషే లాంటి వాడు లేడు.